రామచంద్రమూర్తి యొక్క జీవన గతిని గమనిస్తే అసలు మనిషి ఎలా బ్రతకాలో అర్థం అవుతుంది. ఎక్కడైనా ఏదైనా పరమ మంగళప్రదమైన వస్తువు కానీ పవిత్రమైన వస్తువు కానీ కనపడితే రాముడు దానికి అప్రదక్షిణంగా వెళ్ళడు, దానికి ప్రదక్షిణం చేసి వెడతాడు రాముడు. అసలు రామాయణం చదివి తీరాలి. ఎక్కడ పరమమంగళప్రదమైన వస్తువు కనపడనివ్వండి, ఒక పాలిక అక్కడ కనపడింది అనుకోండి, రాముడు దానికి అప్రదక్షిణంగా రాడు, ప్రదక్షిణంగా వస్తాడు. ఆయన యొక్క నడవడి అంత అద్భుతంగా ఉంటుంది. అది మహేంద్రుడి యొక్క రథం, అందుకే దానికి ప్రదక్షిణం చేసి రథాన్ని అధిరోహించాడు. అధిరోహించి యుద్ధాన్ని ప్రారంభం చేసిన రావణుని యొక్క యుద్ధం ఎంత గొప్ప యుద్ధం అంటే, ఇంతటి మహానుభావుడైనటువంటి రామచంద్రమూర్తి యొక్క పౌరుష ప్రతాపాల్ని ప్రశ్నించేటటువంటి రీతిలో యుద్ధం చేశాడు. ఆ యుద్ధం చేసి